సికింద్రాబాద్ కుమ్మరిగూడలోని ముత్యాలమ్మ దేవాలయ పునర్నిర్మాణ పనులను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పరిశీలించారు. ఇటీవలే దుండగుల దాడిలో ఈ ఆలయం ధ్వంసమైంది. ఆలయ పునర్నిర్మాణం పనులు చివరి దశకు చేరుకున్నట్లు ఎమ్మెల్యే శ్రీగణేష్ చెప్పారు.
మన ముత్యాలమ్మ టెంపుల్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాన్స్టిట్యూన్సీ ఆ విగ్రహానికి సంబంధం ఉన్న ధ్వంసమైంది మీకు అందరికీ తెలుసు. చేసిన వాళ్ళ మీద జైలు పోయారు.
నర్సింగన్న సార్ ఇచ్చారు ఫోర్ సైడ్ కన్నా
ఇప్పుడు ఈ యొక్క పునర్ ప్రతిష్ట కార్యక్రమం మొత్తం ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ తీసుకుంది. ఆలయాన్ని మీరు చూస్తున్నారు కదా, మొత్తం గ్రనైట్ తోటి చేయించి మొత్తం టెంపుల్ మొత్తం రెనోవేట్ చేసి ఏ విధంగా అయితే బస్తీ వాళ్ళు ఈ కమిటీ వాళ్ళు కావాలనుకున్న ఆ విధంగా చేసి ఎల్లుండి 11 తారీఖు నాడు ఉదయం 8:33 ప్రతిష్ట అమ్మవారి పునర్ప్రతిష్ఠ జరుగుతుంది విగ్రహం. అంతకు ముందుకు రేపు 9 తారీఖు నాడు ఉదయం 7 గంటల నుంచి పూజలు స్టార్ట్ అవుతుంది. 9 తారీఖు, 10 తారీఖు 2 రోజులు, 11 తారీఖు ప్రతిష్ట. ఈ 3 రోజులు పూజలో భాగంగా రేపేమో గణపతి పూజ మరి హోమం చేస్తూ విగ్రహం ఏదైతే ఉందో ఒకరోజు జలంలో, ఒకరోజు మన వేరే దాంట్లో దేంట్లో పెడుతున్నారు పంతులు పెట్టేసి 2 రోజులు వివిధ రకాలుగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజలు చేసి మూడో రోజు ప్రతిష్ట చేస్తున్నారు.
వివిధ రకాలు.
కావున దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఎండోన్మెంట్ డిపార్ట్మెంటే చేసింది. మిగతాయి కొన్ని అన్నదానం కావచ్చు, ఇంకా లైటింగ్ కావచ్చు, అది కొంతమంది Congress నాయకులు ఇప్పుడు మొత్తం 3 రోజులు భోజనం కార్యక్రమం బాధ్యత నేను.